తిరుపతిలో వైసిపి ఎంపి మిథున్ రెడ్డిని పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. ఆదివారం పుంగనూరులో కార్యకర్తలతో సమావేశం కారణంగా ఉదయం నుంచి మిథున్ రెడ్డిని పోలీసులు హౌస్ అరెస్టు చేసినట్లు తెలుస్తోంది. ఎంపీ మిథున్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ఫలితాల అనంతరం పుంగనూరు అసెంబ్లీ, రాజంపేట పార్లమెంటు పరిధిలో భౌతిక దాడులకు టీడీపీ పాల్పడుతుందని, ఇది చాలా దారుణమైన పరిస్థితి పుంగనూరులో ఏర్పడలేదని, కొత్త సంస్కృతికి తెర లేపుతున్నారని అన్నారు. జేసీబీలు తెచ్చి పేదల ఇళ్లు కూలదోస్తున్నారని, ఎన్నికల సమయంలో రాజకీయంగా పోరాడితే అందరం స్వాగతిస్తాం, కానీ పేదల ఇళ్లపై దాడులు చేయడం దారుణమని తెలిపారు. ఫ్యాక్షన్ నియోజకవర్గాలలో పరిస్థితి ఈ రోజు పుంగనూరులో కనిపిస్తుందని తెలిపారు. మా వారిని పరామర్శించడానికి వెళ్తుంటే పోలీసులు అడ్డుకున్నారని తెలిపారు. నా నియోజకవర్గంలో నన్ను పర్యటించకుండా అడ్డుకుంటున్నారని తెలిపారు. ఇది నేను స్పీకర్ దృష్టికి తీసుకుని వెళ్తానని, రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టిందని, మాకు ఓటు వేసిన నలభై శాతం మందిని రాష్ట్రం నుండి తరిమేస్తారా అని ప్రశ్నించారు. YSR Congress పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మేము అండగా ఉంటాం. పార్టీ మారామని మా కార్యకర్తలను బెదిరింపులకు గురి చేస్తున్నారని, ఒత్తిడి చేసి ప్రలోభాలు చేయడం ద్వారా పార్టీలు మార్పిస్తే లాభం లేదని, ఇన్ని గొడవల నేపథ్యంలో ఎలక్ట్రికల్ బస్సుల ఫ్యాక్టరీ యాజమాన్యం సందిగ్ధతలో పడిందని, భవిష్యత్తులో పుంగనూరులోకి ఏ పరిశ్రమలు రాకుండా ఇలాంటి చర్యలకు పాల్పడ్డారని తెలిపారు. నేడు బీజేపీకి వెళ్తున్నానని బుద్ధి లేని వారు ప్రచారం చేస్తున్నారు. చల్లాబాబును అనేక సంవత్సరాల నుండి చూస్తున్నా ఇలాంటివి ఎప్పుడూ లేవు. చంద్రబాబు ట్రాప్లో పడద్దు అని చల్లాబాబుకు సలహా ఇస్తున్నా. పోలీసులపై దాడి చేసిన చల్లాబాబు జైలుకు వెళ్లారు. నేను అరెస్ట్ అయినా ప్రాణత్యాగానికైనా సిద్ధంగా ఉన్నానని, మంత్రి పదవి భద్రపరచుకోవడం కోసం రాంప్రసాద్ కూడా మాపై అనేక విమర్శలు చేస్తున్నారని తెలిపారు.
పేదోళ్ళు వాళ్ళు కష్టపడి వాళ్ళ జీవితాంతం సంపాదించే చిన్న చిన్న ఇల్లులు, చిన్న సింగిల్ బెడ్రూమ్ ఇల్లు, చిన్న ఇల్లులు కూడా అవన్నీ కూడా జేసీబీలతో కూల్చేయడము, వాళ్ళ ఆస్తులన్నీ కూడా ధ్వంసం చేయడము, ఎక్కడో ఫ్యాక్షన్ నియోజకవర్గాల్లో చేసినట్లు చెట్లు, మామిడి చెట్లు అన్నీ కూడా వందలాది మామిడి చెట్లు కాపుకొచ్చిన మామిడి చెట్లన్నీ కూడా నరికేయడము, ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో కానీ కోడూరు నియోజకవర్గంలో కానీ ఇవన్నీ కూడా ఒక మంచి సంస్కృతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రాజకీయంగా అంటే ఏదైనా రాజకీయాలు ఎలక్షన్లప్పుడు రాజకీయంగా కొట్లాడలే కానీ చిన్న చిన్న వాళ్ళపైన వచ్చి వాళ్ళ ఆస్తులపైన, ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులపైన, వాళ్ళ వెహికల్స్ కానీ, లేకపోతే ఇంకా కూడా దారుణమైన విషయం ఏమంటే పుంగనూరు నియోజకవర్గంలో పేదవాళ్ళు ఆవులు మేపుకొని బతికే వాళ్ళు ఆవులు దొంగతనం చేసి తీసుకెళ్ళిపోవడము, కళ్యాణ మండపాలు కూల్చడము, ఈరోజు దారులు ఇవ్వకుండా అడ్డగించడం, ఇన్ని కూడా ఘోరంగా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఈరోజు ప పరామర్శించేదానికి పోదామంటే కూడా ఈరోజు పోలీసుల పైన ఒత్తిడి తీసుకొచ్చి హౌస్ అరెస్టు చేయడం జరిగింది. ఒక ఎంపీగా నా నియోజకవర్గంలో తిరగడానికి కూడా ఈరోజు నా నియోజకవర్గ ప్రజల్ని కలవడానికి కూడా ఈరోజు రెస్ట్రిక్షన్స్ పెట్టి తిరగనీయకుండా, ఇది వరకు షెడ్యూల్ పెట్టుకుంటే పోలీసు వారు ఇంకొన్ని రోజులు పోనీండి సార్, ఎలక్షన్ అయింది ఇప్పుడే కొన్ని రోజులు పోనీయండి అని. మరి ఈరోజు కూడా హౌస్ అరెస్ట్ చేసి ఆపాల్సిన అవసరం ఏముందని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను.